Corona కంటే ముందు దేశాన్ని కుదిపేసిన ఒక సెన్సేషనల్ టాపిక్ మీటూ. బాలీవుడ్లో మొదలైన ఇది తర్వాత దేశమంతా పాకింది. తెలుగులో శ్రీరెడ్డి లాంటి వాళ్ళు పాపులర్గా కావడానికి కారణం కూడా మీటూ. అవకాశాల కోసం హీరోయిన్లను వేధించే దర్శక నిర్మాతలు, హీరోల మీద కూడా చాలామంది బయటకు వచ్చి మాట్లాడడమే మీటూ. ఇందులో బాలీవుడ్ హీరోయిన్ Tanushree Dutta కూడా తనకు ఎదురైన చేదు అనుభవాల గురించి మీడియా ముందు పంచుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో మొదటిసారి మీటూ గురించి మాట్లాడింది. అప్పటికి సరిగ్గా పదేళ్ల ముందు అంటే రెండు వేల ఎనిమిదిలో హార్న్ ఓకే ప్లీజ్ అనే సినిమాలో ఈమె ఐటమ్ సాంగ్ చేసింది. నానా పటేకర్ అందులో హీరో. ఆయనకు బాలీవుడ్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చాలా మంచి పేరు ఉంది. వందల సినిమాలలో నటించిన నానా మీద అప్పటి వరకు ఒక్క ఎలిగేషన్ కూడా రాలేదు. అలాంటిది సడన్ గా Tanushree Dutta మీడియా ముందుకు వచ్చి నానా పటేకర్ గురించి సంచలన వ్యాఖ్యలు చేసింది. సినిమా షూటింగ్ సమయంలో తనను అసభ్యంగా తాకాడని, ప్రైవేట్ పార్ట్స్ టచ్ చేశాడు అంటూ సంచలన ఆరోపణలు చేసింది తనుశ్రీ. దీని మీద బాలీవుడ్లో చర్చ కూడా భారీ ఎత్తున జరిగింది. అప్పట్లో కొన్ని సినిమాల నుంచి నానా పటేకర్ను తప్పించారు కూడా. ఒక ఆరు నెలల పాటు ఈ టాపిక్ సీరియస్గా డిస్కస్ చేశారు. అయితే ఆ తర్వాత మెల్లమెల్లగా కరోనా రావడంతో అందరూ దీని గురించి మర్చిపోయారు. తాజాగా మరోసారి తనుశ్రీ మీడియా ముందుకు వచ్చింది. గత ఐదేళ్లగా తనకు సొంతింట్లోనే నరకం చూపిస్తున్నారని, బయటికి ఎక్కడికి వెళ్లకుండా టార్చర్ చేస్తున్నారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది. నానా పటేకర్ తనను చంపడానికి కుట్ర చేస్తున్నాడు అంటూ ఆరోపించింది. బాలీవుడ్లో రాజకీయాలు ఎక్కువగా ఉన్నాయని, ఆయన పెద్ద నటుడు కాబట్టి సల్మాన్ ఖాన్ లాంటి పెద్ద పెద్ద హీరోలు కూడా అతనిని సపోర్ట్ చేస్తున్నారు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసింది తనుశ్రీ. రెండు వేల ఒకటి నుంచి తనను టార్గెట్ చేసి బాగా హింసిస్తున్నారు అంటుంది ఆమె. సొంత ఇంట్లో కనీసం పని మనిషిని కూడా పెట్టుకునే స్వతంత్రం తనకు లేకుండా పోయింది అని ఏడుస్తూ వీడియో పెట్టింది. పని మనిషిని పెట్టుకుంటే వాళ్ళు ఆమెను కొనేస్తున్నారని, తన ఇంట్లోనే విలువైన వస్తువులతో పాటు చాలా దోపిడీలు చేస్తున్నారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది. అందుకే కొన్నేళ్లుగా పని మనిషిని కూడా పెట్టుకోకుండా తన ఇంటి పని తనే చేసుకుంటున్నాను అని చెప్పింది. అంతేకాదు, తన ఇంట్లో ఉండే బయట కనిపించే సామాను ఎత్తుకొని వెళ్లారని, ఒకవేళ దొంగ అనేవాడు వస్తే ఇంట్లో చాలా ఖరీదైన వస్తువులు ఉంటాయి, వాటి జోలికి వెళ్లకుండా బయట వస్తువులు ఎందుకు తీసుకెళ్తాడు, ఇది కేవలం తనను భయపెట్టడానికి, మీ ఇంట్లోకి ధైర్యంగా వస్తున్నాము అని తనకు చెప్పడానికి మాత్రమే ఇలా చేస్తున్నారు అంటూ ఎమోషనల్ అయింది తనుశ్రీ. నిజాలు చెప్పడం తప్ప తనకు ఇంకేమీ తెలియదని, రెండు వేల ఒకటి నుంచి వరుసగా తన జీవితంలో ఎన్నో దారుణాలు జరుగుతూ వస్తున్నాయి అంటుంది తనుశ్రీ. ఖచ్చితంగా నానా పటేకర్ తనను చంపేస్తాడని, తన బతుకు కూడా మరో సుశాంత్ సింగ్ రాజ్పుత్ లాగే అవుతుంది అంటూ ఏడుస్తుంది తనుశ్రీ. ఈమె పోస్టుల మీద బాలీవుడ్లో ఇప్పటి వరకు ఎవరూ పెద్దగా స్పందించలేదు.